Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో weight loss అయ్యేందుకు చక్కటి క్షేమదాయక గృహ వైద్యం అనేటువంటి ఆసక్తిదాయకమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో ఎక్కువ మందిని వేధించి, పీడించి, బాధించి రకరకాల ఇబ్బందులకు, రుగ్మతలకు గురి చేసేటువంటి అత్యంత ప్రధానమైనటువంటి సమస్య వెయిట్. పూర్వకాలంలో వెయిట్ ఉన్నటువంటి వాళ్ళను వెతికి కనుక్కోవాల్సి వచ్చేది. ఈ రోజుల్లో మరి ఆ పరిస్థితి తారుమారైపోయి వెయిట్ మరీ మరీ తక్కువగా ఉన్నటువంటి వాళ్ళను వెతకవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి ఈ వెయిట్ అధికంగా పెరిగేందుకు అనేక రకాలైనటువంటి కారణాలు, ముఖ్యంగా తీసుకునేటువంటి ఆహార పదార్థము, అదేవిధంగా మానసిక ఒత్తిళ్ళు, అట్లే శారీరకమైనటువంటి శ్రమ లేకపోవడము, ఇలాంటి అనేక రకాలైనటువంటి కారణాలు. వీటన్నిటికి తోడు వేళకు సమయానికి సక్రమంగా నిద్రించకపోవడము, ఇలాంటివన్నీ కూడా వెయిట్ వచ్చేందుకు కారణాలు అవుతూ ఉంటాయి. ఈ వెయిట్ తగ్గేందుకు చాలా చక్కటి అనేక రకాలైనటువంటి గృహ వైద్య విధానాలని మనం గత కొన్ని వీడియోల్లో తెలుసుకోవడం జరిగింది. ఆ విధానాలు ఫాలో అయ్యి చక్కటి ప్రయోజనాలు పొంది ఆ యొక్క సంతోషాన్ని మాతో వ్యక్తం చేయడం కూడా జరిగింది. ఈ వీడియోలో మరొక ఫార్ములాని ఆ weight loss అయ్యేందుకు మనం తెలుసుకోబోతున్నాం. ఇందులో పేర్కొన్నటువంటి ఫార్ములాకు సంబంధించినటువంటి ఆ యొక్క ఔషధాల్లో చాలా వరకు మీకు తెలిసినటువంటివే, కొన్ని మాత్రం తెలియకపోవచ్చు. ఏది ఏమైనప్పటికీ నిదానంగా నోట్ చేసుకోండి. ఎందుకంటే ఇంచుమించు 8-9 రకాల ఔషధాలు ఇందులో కలుస్తాయి కాబట్టి మరి అన్నీ మనకు మార్కెట్లో దొరుకుతాయి, సులువుగా తయారు చేసుకోవచ్చు, సులువుగా దొరుకుతాయి, చౌక ధరకే దొరుకుతాయి, తయారు చేసుకోవడం సులువు, వాడుకోవడం సులువు, అదేవిధంగా ఫలితాలు కూడా చాలా సులువుగా ఉంటాయన్నమాట. మరి మీరందరూ రాసుకుంటారా? మరి రాసుకోండి. మొట్టమొదటి పదార్థం త్రికటు చూర్ణం. త్రికటు చూర్ణం. ఈ త్రికటు చూర్ణం మనకు మార్కెట్లో దొరుకుతుంది. పిప్పళ్ళు, మిరియాలు, శొంఠి ఈ మూడు పదార్థాలు కలిపి తయారు చేసినటువంటి చూర్ణాన్ని త్రికటు చూర్ణం అంటారనమాట. అంటే మూడు పదార్థాలు, మూడు కారం పదార్థాలు కలిపి తయారు చేసినటువంటి చూర్ణం కాబట్టి త్రికటు చూర్ణం అంటారనమాట. ఈ త్రికటు చూర్ణం మనకు మార్కెట్లో దొరుకుతుందన్నమాట. అంటే ఆయుర్వేద ఔషధ విక్రయశాలల్లో దొరుకుతుంది. ఆ త్రికటు చూర్ణం 30 గ్రాములు తీసుకోండి. అలాగే సునాముఖి, బాగా నిదానంగా రాసుకోండి. సునాముఖి చూర్ణం. మనకి సునాముఖి ఆకులు మార్కెట్లో దొరుకుతాయి. అదేవిధంగా ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి చూర్ణం కూడా దొరుకుతుంది. కానీ మరి ఆకులు తెచ్చుకొని, అంటే ఎండినటువంటి ఆకులు దొరుకుతాయి కాబట్టి మిక్సీలో వేసేస్తే చాలా సులువుగా పౌడర్ తయారవుతుంది. రిజల్ట్స్ కూడా చాలా బాగా ఉండేదానికి అవకాశం ఉంటూ ఉంటుంది. కాబట్టి మరి వీలైతే ఆకులు తెచ్చుకొని మిక్సీలో వేసుకొని ఆ పౌడర్ వాడుకోవడం మంచిది. లేదంటే ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి యొక్క చూర్ణాన్నైనా వాడుకోవచ్చు. ఆ సునాముఖి చూర్ణం, అదేవిధంగా సైంధవలవణ చూర్ణం, అట్లే వాయు విడంగాల చూర్ణం. బాగా నిదానంగా రాసుకోండి. వాయు విడంగాల చూర్ణం. ఈ వాయు విడంగాలు మనకు మార్కెట్లో దొరుకుతాయి. చూర్ణం కూడా మనకు మార్కెట్లో దొరుకుతుందన్నమాట. వాయు విడంగాల చూర్ణం. అదేవిధంగా చిత్రమూల చూర్ణం, చిత్రమూల చూర్ణం. తర్వాత సోంపు గింజల చూర్ణం, తర్వాత జీలకర్ర చూర్ణం, తర్వాత వాము చూర్ణం. వామునే ఓమము అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు అనమాట. వాము చూర్ణం. ఈ పదార్థాలన్నీ ఒక్కొక్క 10 గ్రాముల చొప్పున తీసుకోండి. చివరగా ఇంగువ, ఇంగువను కాస్త కొద్దిగా నెయ్యి వేసేసి వేయించేసేసి చూర్ణంలాగా చేసుకుని ఒక్క ఇంగువను ఒక 5 గ్రాములు తీసుకోండి. రేషియో మళ్ళీ ఒక్కసారి చెప్తాను చూడండి. త్రికటు చూర్ణము 30 గ్రాములు తీసుకోవాలి. మిగతా పదార్థాలన్నింటి కూడా అంటే సునాముకి చూర్ణము, సైంధవలవణ చూర్ణము, వాయువిడంగాల చూర్ణము, చిత్రమూల చూర్ణము, సోంపు గింజల చూర్ణము, జీలకర్ర చూర్ణము, అదేవిధంగా వాము చూర్ణము, ఈ పదార్థాలని ఒక్కొక్కటి 10 గ్రాముల చొప్పున తీసుకోవాలి. ఇంగువ చూర్ణం మాత్రం 5 గ్రాములు తీసుకోవాలి. ఈ పదార్థాలన్నింటి కూడా నేను చెప్పినటువంటి పద్ధతిలో అన్నీ తీసుకొని బాగా కలిపేసేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారం తర్వాత అంటే ఒక 10 నిమిషాల తర్వాత, అలాగే రాత్రి ఆహారం తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత వీలైతే 100 మిల్లీలీటర్ల కాచి చల్లార్చిన నీళ్ళు తీసుకోండి, లేకపోతే గోరువెచ్చని నీళ్ళు తీసుకోండి. అలా వీలు కానటువంటి పక్షంలో గది ఉష్ణోగ్రత ఉన్నటువంటి నీళ్ళైనా పర్వాలేదన్నమాట. ఆ విధంగా ఒక 100 మిల్లీలీటర్ల నీళ్ళని తీసుకొని అందులో అర టీ స్పూను అంటే 2.5 గ్రాము మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి చూర్ణాన్ని కలిపేసేయాలన్నమాట. ఈ విధంగా కలిపిన తర్వాత ఒక్క ప్రమాణంగా ఆ యొక్క ఔషధాన్ని సేవించాలి. ఈ విధంగా ఉదయం పూట ఒక్కసారి ఆహారం తర్వాత సేవించాలి, రాత్రిపూట ఆహారం తర్వాత కూడా ఒక్కసారి ఈ పద్ధతిలోనే సేవించాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో తయారు చేసుకుని వాడి ఆ యొక్క ఔషధం అయిపోయిన తర్వాత మరలా తాజాగా తయారు చేసుకుని మరలా ఈ విధంగా వాడుకుంటూ ఉండాలన్నమాట. ఈ విధంగా ఈ యొక్క ఔషధాన్ని దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు, అన్నీ మనకు క్షేమదాయకంగానే ఉంటాయి. అంతేకాకుండా అన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. కానీ ఈ యొక్క ఔషధాన్ని కూడా తాజాగా తయారు చేసుకుని వాడుకుంటూ ఉండాలన్నమాట. అంటే నేను చెప్పిన ప్రమాణంలో తయారు చేసుకోవాలి, అది అయిపోయిన తర్వాత మరలా తయారు చేసుకుని వాడుకుంటూ ఉండాలి. ఈ విధంగా తాజాగా తయారు చేసుకుని వాడుకున్నప్పుడే మనకు ఆశించినటువంటి ఫలితాలు కలుగుతాయన్నమాట. కాబట్టి ఈ పద్ధతిలో వాడుకోవాలి. కాబట్టి త్రికట చూర్ణము, సునామిక చూర్ణము, సైంధవరణము, వాయువిడంగాల చూర్ణము, అట్లే చిత్రమూల చూర్ణము, సోంపు గింజల చూర్ణము, జీలకర్ర చూర్ణము, వాము చూర్ణము, అట్లే లాస్ట్లో ఇంగువ. సో మిగతావన్నీ త్రికట చూర్ణం ఒక 30 గ్రాములు తీసుకుంటే మిగతావన్నీ ఒక 10 గ్రాములు తీసుకుని ఇంగువ ఒక 5 గ్రాములు తీసుకుంటే బ్రహ్మాండమైనటువంటి ఔషధం తయారవుతుంది. ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవాలన్నమాట. ఇందులో పేర్కొన్నటువంటి అన్ని రకాలైనటువంటి ఔషధాలు కూడా శరీరంలో ఏ భాగంలో సంచితమైనటువంటి ఫ్యాట్నైనా బ్రహ్మాండంగా కరిగించేటువంటి, దిగ్విజయంగా, అద్భుతంగా, శీఘ్రంగా, సమర్థవంతంగా వెంటనే కరిగించేటువంటి అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు, రసాయన తత్వాలు ఇందులో ఉన్నటువంటి ఔషధాల్లో కూడా అన్నింటిలో కూడా ఉన్నాయి. కాబట్టి మరి క్షేమదాయకంగా ఈ ఔషధాన్ని వాడుకోవచ్చు. మరి ఈ యొక్క ఔషధం వాడుకోవడం వల్ల భవిష్యత్తులో షుగర్ వ్యాధి రాకుండా ఉండేందుకు అవకాశం ఏర్పడుతుంది. అదేవిధంగా కీళ్ళనొప్పులు రాకుండా ఉండేందుకు అవకాశం ఏర్పడుతుంది. ఇతర జీర్ణాశయ సంబంధించినటువంటి రుగ్మతలు రాకుండా ఉండేందుకు అవకాశం ఏర్పడుతుంది. ఇలా అనేక రకాలైనటువంటి వ్యాధులు రాకుండా ఉండేందుకు కూడా ఈ యొక్క ఔషధం చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకుంటూ ఉండాలి. ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకుంటూ నేను గత కొన్ని వీడియోలు కూడా మీకు కొన్ని కొన్ని ఆహార నియమాలు ఎలాంటివి పాటించాలి, ఎలాంటి ఎక్సర్సైజ్ చేయాలి కూడా తెలియజేయడం జరిగింది. ఆహార విషయంలో కూడా వేళకు ఆహారం తీసుకుంటుండాలి. అదేవిధంగా తీసుకునేటువంటి ఆహారంలో కూడా ప్రోటీన్స్ అంటే మాంసకృతులు ఎక్కువగా ఉన్నటువంటి ఆహారాన్ని బాగా తీసుకునేటువంటి పరిస్థితి ఉండాలి. కార్బోహైడ్రేట్స్ ఆహారం బాగా తగ్గించాలి. అట్లే junk food, fast foods, bakery foods, ice creams, cool drinks ఇలాంటివన్నీ కూడా కంప్లీట్గా మానేసేయాలి. లేకపోతే ఎప్పుడో తప్పని పరిస్థితుల్లో కొద్దో గొప్ప తాగవచ్చు, కానీ వీలైనంత వరకు మానేయడం మంచిదన్నమాట. దీనికి తోడు వాకింగ్ కానీ, జాగింగ్ కానీ, స్కిప్పింగ్ కానీ, రన్నింగ్ కానీ, స్విమ్మింగ్ కానీ ఇలాంటి ఏదో ఒక ఎక్సర్సైజు వారంలో 5 రోజుల పాటు అరగంట నుంచి ఒక ముప్పావు గంట సేపు ఇలాంటి ఎక్సర్సైజ్ కూడా చేస్తుంటే క్షేమదాయకంగా మరి మీరు ఆ యొక్క సమస్య నుంచి బయటపడేందుకు అవకాశం ఏర్పడుతుంది. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని weight loss అయ్యేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.